దేశం కోసం తన కుటుంబాన్ని త్యాగం చేసిన ఏ పదవికి ఆశించని మహిళ శ్రీమతి సోనియా గాంధీ అని MLC బస్వరాజ్ సారయ్య పేర్కొన్నారు. ఆమె ఆశయ సాధనలో పార్టీ శ్రేణులు ముందుకు సాగాలని కోరారు. వరంగల్ పోచం మైదానం జంక్షన్ లో AICC మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుని కేక్ కట్ చేసి పేద ప్రజలకు అన్నదానం చేశారు. వరంగల్ జిల్లా DCC అధ్యక్షులు మహమ్మద్ అయూబ్, MLC బస్వరాజ్ సారయ్య, మాజీ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, జిల్లా నాయకులు గజ్జల లింగమూర్తి, సదానంద, మహిళా నాయకురాలు సునీత, రజిత, స్వప్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండి ఆయుబ్, బస్వరాజ్ సారయ్య, ఎర్రబెల్లి స్వర్ణ మాట్లాడుతూ దేశం కోసం తన కుటుంబాన్ని త్యాగం చేసిన ఏ పదవికి ఆశించిన మహిళ శ్రీమతి సోనియా గాంధీ అని ఆశయ సాధనలో పార్టీ శ్రేణులు ముందుకు సాగాలని కోరుతున్నారు.
పౌరుని గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిండు. అదేవిధంగా తెలంగాణ కోసం ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే చెల్లించిన సోనియా గాంధీ గారు ఇలాంటి కడుపు కోత ఇంకా ఏ తల్లికి జరగొద్దని చెప్పి కఠినమైన నిర్ణయం తీసుకొని పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ తుడిచి పెట్టుకోబోతుందని తెలిసి కూడా తెలంగాణ ఇచ్చిన మహా గొప్ప వ్యక్తి సోనియా గాంధీ గారు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క జన్మదిన వేడుకల్ని మా ఆధ్వర్యంలో జరగడం నిజంగా కూడా మేము ధన్యులం. ఆ తల్లి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఉండి ఇంకా మంచి మంచి నిర్ణయాలతోటి భారతదేశాన్ని అగ్రభాగాన నిలుపుతారని చెప్పి ఆకాంక్షిస్తూ ఆ తల్లికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
పుట్టినరోజు 78వ సంవత్సరం నడుస్తున్న రోజు ప్రజలందరికీ కూడా ఈ తెలంగాణ ప్రజల ఆశయాలను ఆశలను నెరవేర్చిన తల్లి సోనియా గాంధీ గారు వారి పుట్టినరోజు ఇవాళ ఇక్కడ జరుపుకోవడం, అలాగే సారన్న గారు మహమూద్ నూతన అధ్యక్షుడు, అలాగే ఆయుబ్ గారు అందరూ కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్తకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇవాళ నిజంగా కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఇందిరమ్మ పేరు చెప్పుకొని పేదవాళ్ళందరికీ కూడా ఉండడానికి తప్పకుండా ఇల్లు కావాలనే ఉద్దేశంతో ఇల్లు ఇవ్వడం జరుగుతోంది. చాలా కార్యక్రమాలు చేస్తూ పోతున్నారు. ఏమన్నంటే మేము ఏదైతే ఉన్నామో ఆరు పథకాల వాట్లలో లేనివి ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు కూడా ప్రచారం చేస్తారు. ప్రతి కార్యకర్త కూడా దాంట్లో స్పందించాలి. వాళ్ళని తిప్పి కొట్టిన రోజే మనం చేస్తున్న మంచి పనులన్నీ కూడా ప్రజలలోకి చేరుకుంటాయని నమ్మకం మనకు విశ్వాసం ఉంది. మీరందరికీ కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నా. పేదవాళ్ళను ఆదుకునేది కాంగ్రెస్ పార్టీ ఒకటి. హరిజన గిరిజన లేకుండా ఇవాళ.